నానా, నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పురా. నాన్న, నేను ఈ ఊరు ఇడిచిపెట్టి హైదరాబాద్ పోవాలనుకుంటున్నా. ఏందిరా, ఏం మాట్లాడుతున్నావు? ఈ ఊరిని ఇడిచిపెట్టి హైదరాబాద్ పోతావా? హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఏం లేదు, ఈ ఊళ్ళోనే ఉండు. ఏముంది నాన్న ఈ ఊరు? గేరి గేరికి బెల్ట్ షాపులు తప్ప పనికి మాలిన ఊరు. అరే, నువ్వు అంటే నన్ను ఏమనను, ఊరు గురించి మాటగా ఏమనకు. ఊరు నా కన్న తల్లి లాంటిది. కన్న తల్లా? నానా, నేను ఒకటి అడుగుతా చెప్తావా? నీ పింఛన్ డబ్బులు నెల నెల నువ్వు ఏడ పోయి తీసుకుంటున్నావు? నీ కన్న తల్లి లాంటి ఊరు విడిచిపెట్టి ఊరు పెళ్లి మీద అవతల పోయి తీసుకుంటున్నావు. అదే మన ఊర్లో గ్రామ పంచాయతీ ఉంటే ఇక్కడనే తీసుకునేవాడు కదన్నా. చుట్టుపక్కల ఊర్లన్నీ డెవలప్ అయినాయి, కానీ మన ఊరు మాత్రం డెవలప్ కాదు. అందుకే నాన్న నేను ఈ నిర్ణయం తీసుకున్నా. నేను ఈ ఊర్లో ఉంటే నా జీవితం నీటిపైన రాసిన రాతలా ఉంటుంది నాన్న.